పోరాటము లేకుండా విజయము లేదు. నా జీవిత పోరాటములో నాకు తోడైయుండి నన్ను గెలిపిస్తున్నా నా యేసయ్యా, నీకే స్తోత్రములు. యాభై వసంతాల నా జీవితములో ఎన్నెన్నో పోరాటాలు, ఆకలి పోరాటము నుండి ఆత్మీయ పోరాటము వరకు నాకు తోడై ఉండి నన్ను గెలిపిస్తున్నా నా యేసయ్యా, నీకే స్తోత్రములు. ఎన్నికలేని నన్ను ఎన్నుకున్నావు, నీ రక్తముతో నన్ను కొనుక్కున్నావు. అన్ని కాలములలో అన్ని పరిస్థితులలో నన్ను నిలువబెట్టి నన్ను కాపాడి నన్ను గెలిపిస్తున్నా నా యేసయ్యా, నీకే స్తోత్రములు.